పాస్టర్ గారు చెబుతుంటే విన్నాను. ఆయన ఒక మాట చెప్పాడు, సైతాన్ గాడికి నలుగురు పిల్లలు ఉన్నారంట. ఎంతమంది? నలుగురు పిల్లలు ఉన్నారంట సైతానికి. ఒకడి పేరేమో రానియ్యడంట. రానియ్యడు అనే ఒక సైతాను పిల్ల ఉంది. ఆ పిల్ల ఎవరికైతే పట్టిద్దో వాడు రానీయుడు ప్రార్థనలకి. ఎక్కడికి రానీయుడు? మందిరానికి పోవద్దు అంటాడు. ఎట్టకన్నా ఆటంకపరుస్తాడు ఆ సాతాను గాడు. మందిరానికి రాకుండా ఎన్ని తిప్పలు పడాలో అన్ని తిప్పలు పడి అడ్డం పడి, కాళ్ళ కాళ్ళకి అడ్డం పడి మందిరానికి రాకుండా ఏదో ఒక పని పుట్టిస్తాడు. అప్పటికప్పుడు అప్పటికప్పుడు ఏదో ఒక ఫంక్షనో ఏదో ఒకటో ఏదో ఒకటి, అప్పుడే ఏదో ఒక చుట్టాలు వస్తారు. ఎట్టకన్నా కానీ మనకు చుట్టాలు కనపడతారు, కానీ వాళ్ళ వెనకాల ఎవరి పని ఉంటుందంటే ఎవరి పని ఉంటుంది అది అర్థం కాదు. ఆదివారమే వస్తాయి అన్ని పనులు. అంటే దాన్ని ఏమంటారు అంటే ఏ దుష్టుడు అడ్డుపడుతున్నాడంటే రానీయడు. చెప్పండి ఏమిటది? ఎంతమందికి ఆ రానీయడు ఏం పట్టింది మనకు తెలీదు. ఇంకొక పని ఏంటంటే ఉండనీయడు. ఏందంట? ఇంకొక సైతాన్ గాడి పేరు ఏంటంటే ఉండనీయడు అని. వాడు వస్తాడు మందిరానికి వస్తాడు, కానీ మందిరంలో ఉండనీయడు వాడు. ఈ కొంతమందికి ఈ సైతానం పడుతుంది, మందిరంలో ఉండరు. పదిసార్లు ఊరకే లోపలికే బయటికి, లోపల బయట లోపల బయట తిప్పుతారు. వాళ్ళకి తెలియదు పాపం. ఆ దెయ్యం ఏం చేస్తున్నాడు, తిప్పుతూ ఉంటుంది బయటికి లోపలికి లోపలికి బయటికి, గిర్ర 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 తిప్పిద్దట. అట్టడి దెయ్యం ఎవరికన్నా ఉందా? ఉండని మందిరంలో కూర్చొని ఏదో అబ్బబ్బ చాలా టైం అయిపోతా అబ్బబ్బా అనిపిస్తూ ఉంటుంది. మందిరంలో ఉండనీయదు. ఇంకొక సైతాన్ ఉన్నాడు. సైతాన్ గాడి పిల్లలు నేను చెప్పేది. మూడో పిల్లగాడు ఎవరంటే వాడికి విననీయడు. ఏం చేయడు? దేవుని వాక్యాన్ని విననీయడు వాడు. వస్తారు ఉంటారు, కానీ కొంతమంది పాపం ఎంత ఓపిక చేసుకొని వస్తారు ఉంటారు, కానీ ఇక వాక్యం చెప్పే సమయానికి వాడు ఏం చేస్తాడంటే నిద్రపో నిద్రపో ఏ నిద్రపో విననీడు. ఏ వాక్యం వింటావా నువ్వు? నిద్రపో, అలిసిపోయావు నువ్వు, నిద్రపో నిద్రపో. విననీయుడు అనే సైతాను ఉంటారు కొంతమందికి. వాడు నిద్రపుచ్చుతా ఉంటాడు. ఒక పాస్టర్ గారు చెప్తుంటే విన్న నేను. విననీయడు, వాక్యాన్ని విననీయడు. పిల్లల చేత అలరి చేపిస్తాడు. అప్పుడే అప్పుడే వాడికి ఇది వస్తాయి, కరెక్ట్ అని పోవాలి. దేవుని బిడ్డలు వాక్యం వింటున్నప్పుడే అన్ని పనులు పెట్టుతాడు, అప్పుడే గుర్తొస్తాయి అందరికీ. ఎందుకంటే అది విననీయడు పని. అది విననీయడు అని ఒక సైతానుగా ఉన్నాడే, వాడు పని పూనుకున్నాడు అన్నమాట నీ మీద. ఇంకొక ఇంకొకడు ఉన్నాడు, వాడు వాడు చెయ్యనీయడు. ఏం చేయడు? వాక్యం విననిస్తారు కొంతమంది. ఎట్ట చేసినా సైతాన్ గడ చేస్తున్నా పో అని వాక్యం వింటారా? విన్నదాని ప్రకారం చేయనీడు వాడు. మోకరించి ప్రార్థన చేస్తున్నావు అనుకో, హే ఎందుకు ప్రార్థన చేస్తున్నావు నువ్వు, కూర్చో, పక్కన వాళ్ళు చేస్తున్నారా ఏంది? దేవుని వాక్యం చెబుతారు, అట్లాగే చెబుతారు, కానీ మనం చేయకూడదు. చెయ్యనీయడు. ఏందంట?
రానీయడు, వండనీయడు, విననీయడు, చెయ్యని. ఈ నలుగురు పిల్లలు ఉన్నారు వాడికి, సైతాన్ గాడికి. ఆ నలుగురు పిల్లలు ఇది దేవుని బిడ్డల మీద దాడి చేస్తూ ఉంటారు ఎప్పుడు. చాలామంది ఈ రానీయుడు అడ్డుపడి రానీయకుండా చేశాడు. మీరైతే వాడిని గెలిచి వచ్చారు. వండనీయుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. కొంతమంది వచ్చిన వాళ్ళని కూడా తీసుకుపోయాడు బయటికి. వండనీయుడు వాడు. విననీయుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. ఇప్పుడు వాకింగ్ చదువుతుంటే స్టార్ట్ అవుతాడు, వాడి పని స్టార్ట్ అయింది. కొంతమంది వాడు లాక్కెళ్దామని చూసినా ఓర్చుకుని గట్టి కూర్చున్నారు కదా, ఇక వాడు ఉపయోగించి నిద్రపుచ్చుతూ ఉంటాడు. జాగ్రత్తగా ఉండండి, ఎవరికన్నా వాడు ఎవరి మీద కన్నా పడతాడేమో. నాలుగవది చివరిలో వస్తాడు వాడు. ప్రార్థన చేసుకుందాం, వాక్యం విని ఇక నుంచి బుద్ధిగా ఉందామంటే వండనీడు వాడు, విననీయుడు, చేయనీడు వాడు నిన్ను. ప్రార్థన చేసుకొనీడు, వాక్యం ప్రకారం బ్రతకనీయుడు, పోరాడుతూ ఉంటాడు. ఏ అందరూ అందరు చేస్తున్నారు ఏంది, ప్రార్థనకి వెళ్ళి అందరూ అటు చేస్తా అట్టగే చెబుతారు, చెయ్యకూడదు అంటున్నాడు. ఎన్నిసార్లు మీకు ఈడు కనపడ్డాడో నాకు తెలియదు, కానీ కనపడుతూనే ఉంటాడు, మీ దగ్గరికి వస్తూనే ఉంటాడు, చేయనికుండా చేస్తాడు. వాడిని ఓడించాలి మనం. హల్లెలూయా. సాతాన్ని మన కాళ్ళ కింద దొక్కేయాలి, సాతాన్ని ఓడించాలి. మనం దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో కూర్చోవాలి, ఆయన మాటలు వినాలి, ఆయన చెప్పినట్లు మనం చేయాలి. అప్పుడు దేవునికి ఇష్టలుగా మనం బ్రతుకుతాం.